రైతులపై మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్ కు లేదని ఫైర్ అయ్యారు మంత్రి శ్రీధర్ బాబు. కేసీఆర్ పాలనలో తరుగు పేరుతో రైతుల ఒక్కో బస్తాపై నాలుగైదు కేజీల తరుగు పేరుతో మోసం చేశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం వచ్చాక బస్తాలో ఒక్క గింజ కూడా తరుగు పేరుతో తీయలేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అందరూ బయటకు వస్తారన్నారు శ్రీధర్ బాబు. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ అందరి ఫోన్లను ట్యాప్ చేసిందని ఆరోపించారు.
వారికి ఎవరికైనా నీటి ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో తెలుసా వాళ్ళకేమైనా? ఏది పడితే ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలి, ఏదో మాట్లాడి అని చెప్పి ఈ రెండేళ్ళు ముందుకు నడవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. రెండోది మేము అడుగుతా ఉన్నాం, రైతుల పక్షాన బడే మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాల కాలంలో ప్రతి బస్తా పైన నాలుగు కేజీలు, ఐదు కేజీలు, క్వింటల్కి పది నుంచి పద్నాలుగు కేజీలు తరుగు పేరిట మోసం చేసి ప్రతి రైతుకు మోసం చేసిండ్రు ఈ రాష్ట్రంలో వారు. హద్దు అదుపు లేకుండా అడ్డగోలుగా నష్టపరిచిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రైతుల పక్షాన్ని మాట్లాడే నైతిక హక్కు లేదు వారికి. అనేక సందర్భాల్లో మేమందరం చెప్పినాం, ఏదో ఒక కారణం చూసి తరుగు పేరిట రైతులను మోసం చేస్తా ఉన్నారు, ఆ మోసానికి మీరే కారకులు, నష్టం జరిగిన రైతాంగ సోదరులకు మీరు ఇయ్యాలి అని ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అప్పుడున్న ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది. దానికి జవాబు చెప్పండి. మొదలు పది సంవత్సరాల నుంచి లెక్కేసుకోండి మీరు, ప్రతి రైతుకు అన్యాయం జరిగింది ఒకసారి రైతుల్లో పోయి అడిగిచ్చే తెలుసుకోండి. రైతులకు ఇచ్చిన మాట రుణమాఫీ విషయంలో కూడా మాకు బాధ్యత ఉంది. మేము చెప్పిన ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే రైతులకు ఇచ్చిన రుణమాఫీ కూడా మేము మొత్తం ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని వారిలాగా పది సంవత్సరాల కాలం పాటు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి సగం మంది కూడా రుణమాఫీ చేయలే. మూడు నెలలైంది మొత్తం చేయమంటున్నారు. పరిపాలన యంత్రాంగంలో అనుభవం లేని వారు అడిగితే ఒక విషయం ఉంటుంది. కొత్తగా వచ్చి కొత్తగా పార్టీ పెట్టి ప్రభుత్వ పరిపాలన అనుభవం లేకుండా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా పోతుంది, ఇచ్చిన హామీలు ఏ విధంగా నిలబెట్టుకుందాం, ఏ విధమైన కార్యాచరణ తీసుకుంటాం అని ఎవరైనా కొత్త వచ్చి అడిగితే బాగుంటుంది. మూడు నెలల కాల సమయంలో ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అందరూ బయటికి వస్తారు. మీరే చూస్తా ఉన్నారు ఎవరెవరు ఏ విధంగా ఎక్కడ ఏ విధంగా ట్యాప్ చేసిండ్రు. ఆఖరికి చారి గారి ఫోన్ కూడా ట్యాప్ అయి ఉంటుంది. మా పాత్రికేయ మిత్రులు అందరి విషయంలో ఆర్ది కూడా ట్యాప్ అయి ఉంటుంది. పది సంవత్సరాల కాలం పాటు అందరిది ట్యాప్ చేసిండని ప్రత్యేకంగా వాళ్ళే ఒప్పుకుంటున్నారు. నీది నాది అని కదా, అందరిది ట్యాప్ చేసిండని. అసలు ఎవరు దాంట్లో ఉన్నారో ఎవరు లేరో నిజాలు తప్పకుండా బయటకు వస్తాయి. అది ఎంక్వైరీ సిస్టమ్ నడుస్తూ ఉంది. ఆ క్రమంలో రేపు రాబోయే కాలంలో తీసుకునే చర్యలు ప్రొసీజర్స్ పద్ధతిలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదు. ఇప్పుడు నేనేం చెప్తే ఇబ్బంది వస్తుంది. సో దాని పరంగా.